Om Sairam. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఈరోజు దీన్ని తప్పించకు, ఒక్కరోజు ఒక్క క్షణం ఇది నువ్వు విన్నప్పుడు ఈ సాయి వాక్కు నీకు ఆశీర్వాదంగా మారుతుంది. అదేందో ఇప్పుడే విను తల్లి అని చెప్పి మన బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఆ సందేశంలో ఏం చెప్పబోతున్నారు మన సాయినాథుని మాటల్లోనే విందాము. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దు. నా ప్రియమైన బిడ్డవు నువ్వు, నీకోసమే నీ జీవితానికి సంబంధించిన ఒక అద్భుతమైన విషయం చెప్పడానికే వచ్చాను. ఒక్కరోజు ఒక్క క్షణంలో నీ యొక్క జీవితం అద్భుత మార్పు తీసుకొస్తాను. నా జీవితంలో నేను కోరింది జరగకపోతుందా, నా కోరిక తీరకపోతుందా అని నువ్వు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నావు, తపిస్తున్నావు కదా. అమ్మా, ఈ క్షణం నీకు ఒకటి వివరిస్తాను విను. కొద్ది కాలంగా ఏ దిక్కు తోచకుండా తిరుగుతూ ఉన్నావు. ఎవరి దగ్గర సాయం అడగాలి అని ఆందోళనతో ఉన్నావు. ఎవరిని తోడుగా అండగా ఉండమనాలి అని అడగాలని పరితపిస్తూ ఉన్నావు. ఏం తోచకుండా నిర్గతిలో అలాగే ఉండిపోయావు కదా. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరిని ప్రార్థించాలి, ఎవరిని మొక్కాలి, ఎవరి దగ్గర శరణాగతి పొందాలి అని నీ మనసులో ఉన్న అన్నిటికీ భయపెట్టాలని అనుకుంటున్నావు. అంటే నీ మనసుని నువ్వే భయపెట్టేసుకుంటూ ఉన్నావు. ఏ దిశలో వెళ్ళాలి అనేది ఏ దిక్కుతోచని పరిస్థితుల్లో అనుభవించిన వానికి నీకే మాత్రమే తెలుస్తుంది ఆ విషయం. ఎంత దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నది అని ఈ సాయికి కూడా తెలుసు. జీవితంలో ఏం చేయాలో అని పరితపిస్తున్నా నీకు ఒకే ఒక దారి చూపడానికే నీ బాబాని వచ్చాను, నీ సాయి తండ్రిని వచ్చాను. దిక్కుతోచకుండా ఉన్న నీకు ఒక దిక్కుగా ఉండాలని నీ సాయి తండ్రి నీ కోసం వచ్చాను. ఇప్పుడు జరిగే నీ జీవితంలో కష్టాలతో పోరాడుతున్నట్లు ఉంది. నీకు అలా అనిపిస్తూ నాకు మించిన కష్టాలు ఎవరూ అనుభవించటం లేదు అని కూడా అనుకుంటున్నావు. ఉన్న ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి అనిపిస్తుంది కదా, అది నిజమే. కానీ గుచ్చుకున్నా సరే వాటిని తొక్కుకొనే వెళ్తున్నావు. నీకు కాళ్ళకి గాయాలైనా రణంగా రక్తం మరుగుతూ ఉన్నా కూడా పట్టించుకోకుండా బాధపడుతున్నావు. క్రింద చూసి దారి ఎలా ఉన్నదో అని చూడలేకపోతున్నావు కదా. ఈ చిన్న ముళ్ళుల వల్లనే నువ్వు ఇంత పెద్ద గాయాలుగా మార్చుకుంటున్నావు. పెద్ద లోయ నుంచి బయటపడ్డావు తల్లి. నీకున్న కష్టాలు అనే ఒక ఊబి నుంచి ఎప్పుడో బయటపడేశావు. ఈ ముళ్ళుల ద్వారానే నీ దారిని, ప్రయాణాన్ని గమనించి నడవాలి. నిన్ను కాపాడేందుకు ఈ సాయి తండ్రిగా, తల్లిగా నీకు తోడుగా ఉంటున్నారు. నీతోనే నడుస్తున్నాను. నువ్వు ఎలాంటి దుఃఖంలో చేరకుండా కాపాడుతున్నాను. ఏది జరిగినా సరే నీకు ఒక సూత్రధారిలా, నీకు గెలుపు చేరే ఒక మంచి గురువులా నేను నిన్ను నడిపిస్తూ ఉన్నాను. నీకు వెళ్ళే దారిలో ఎన్నో అడ్డంకులు వచ్చినప్పుడల్లా నేను తోడుగా ఉంటున్నాను. కోడి తన పిల్లలను తన రెక్కల చాటున దాచినట్లు ఈ సాయి కూడా నిన్ను కాపాడుకుంటున్నాడు. ఏ సమస్య అయినా సరే, ఎంతటి చిక్కునైనా సరే వాటిని సరిచేసి నిన్ను కాపాడుకుంటున్నాను తల్లి. ఎలాంటి అరుదుల లేకుండా ఎలాంటి ఓదార్పు నీకు అవసరం లేదమ్మా. నా కోరిక ఎప్పుడు తీరుతుంది అని నువ్వు నన్ను ప్రశ్న వేస్తూ ఉన్నావు కదా, అడుగుతూ ఉన్నావు కదా. నీ ప్రశ్నకు సమాధానం ఈ సాయే. ఎందువల్ల అంటే నీ కోరిక తప్పకుండా తీరుతుంది కాబట్టి. నువ్వు నన్ను ఒక్క క్షణమైనా తలుచుకుంటే చాలు. ఎలాంటి సందర్భం, ఎలాంటి సమయమైనా సరే, ఏ క్షణంలో అయినా సరే, ఏ కోణంలో అయినా సరే నిన్ను కాపాడేందుకు నేను సిద్ధంగా నీ ముందు ఉంటాను. ప్రతి క్షణం బాబా బాబా అనే నా పేరునే కదా అమ్మా నువ్వు తలుచుకుంటున్నావు. అలాంటిది నిన్ను మర్చిపోగలనా? ఇప్పుడు ఈ సాయిని ప్రార్థించిన విషయం నాకు తెలుసు. నన్ను ప్రార్థించిన నీ యొక్క విషయం నీ జీవితానికి ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో కూడా ఈ సాయికి తెలుసు. అలాంటిది నీకు ఆ విషయాన్ని జరిపించకుండా ఎలా ఉంటానో చెప్పు. ఇప్పుడంతా నీ సమస్య కంటే ఇతరుల మాటలకే ఎక్కువగా కృంగిపోతూ ఉన్నావు. వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అని బాధపడిపోతూ ఉన్నావు. ఇతరుల కోసం జీవించడం మానుకో తల్లి. నీకోసం నువ్వు జీవించు. ఈ జీవితం నీది, నీకోసం జీవించాలి. అదే నీకు ఈ లోకంలో చాలామంది వేరే వాళ్ళని గాయపరచడానికి సరదాగా కూర్చొని ఉంటారు. అలాంటిదే నీ మీద ప్రయోగిస్తున్నారు. వాళ్ళ సరదాలకు నువ్వు బలి కాకూడదు. వాళ్ళు అనుకుంటే అనుకొని, వాళ్ళు అన్నంత మాత్రాన నువ్వు చిన్నచూపు అయిపోతావా చెప్పు? నువ్వు లోకువైపోతావా? నువ్వు తప్పుడు దానివైపోతావా చెప్పు? నీ మనసుని బాధ పెట్టుకుంటే వాళ్లకు ఏం రాదు, నీకే కదా నష్టం. నిన్ను నమ్ముకున్న నీ వాళ్ళకే కదా బాధ. కాబట్టి వాళ్ళ మాటలను వదిలేయి. అదే నేను నీకు చెప్పే ముఖ్య సందేశం.
సరదాగా వాళ్ళు పెట్టుకున్న ఇలాంటి ఇతరులని బాధించే పనులు, గాయపరిచే పనులు వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎలా ఉన్నా సరే ప్రయత్నం మాత్రం నువ్వు ఆపకు, చేస్తూనే ఉండు. నీ ప్రయత్నాలన్నిటినీ అనవసరంగా వీరి దగ్గర వృధా చేస్తావా? నువ్వు నీ మనసులో ఉన్న బాధ అంతా మనసులో పెట్టుకొని దుఃఖించింది చాలు, కన్నీరు కాచింది చాలు, ఆపేసే. ఇంకా నీ కృషికి తగ్గ ఫలితం నీ బాబా తప్పక కల్పిస్తాడు. నువ్వు ఎంత శ్రమ చేస్తావో అంత ఫలితం నీకు వస్తుంది. హేళన చేసి మాట్లాడిన వారి చేత నువ్వు దేనికి పనికిరావు, అసలు గెలవనే గెలవలేవు అన్న వారి ముందు కూడా మెరుపై మెరిసేలాగా ఒక ఆకాశంలో నక్షత్రంలా నిన్ను తయారు చేస్తాను. నువ్వు ఏదైతే కోరావో నా దగ్గర అది తప్పకుండా నీకు అందిస్తాను. వారి మాటలకంతా మౌనంగా ఉంటే చాలు, నీ గెలుపు నీ యొక్క స్థాయి వాళ్లకు సమాధానం చెప్తుంది. ఎక్కువ దూరంలో లేదు బిడ్డ, అది కూడా ఏదైనా సరే వాళ్ళ అహంకారానికి నీ గెలుపుతోనే బుద్ధి చెప్పాలి. కానీ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకో అమ్మా, నీవు ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా, ఎంత మంచి స్థాయికి చేరినా అహంకారం అనేది మాత్రం నువ్వు అస్సలు దరి చేరకుండా చేరనే చేరనివ్వకూడదు. ఎందుకంటే ప్రతిదీ ఒక్క క్షణంలో మారిపోతుంది. ఎవరిని చూసి కూడా భయపడకూడదు, తడబడకూడదు. ఏదైనా ఒక్కరోజు ఒక్క క్షణం నీ కోరికలన్నీ తీరుతాయి. ఎందుకంటే నీ సాయి తండ్రి నీ వెంటే ఉన్నారు కాబట్టి. నీవు అహంకారం ఎందుకు వద్దు అంటున్నాను అంటే కాలం చాలా విలువైనది. ఆ కాలం విలువైనదే కాకుండా శక్తివంతమైనది కూడా. అహంకారం ఎక్కడ పుడుతుందో అక్కడ వెంటనే పతనం కూడా తీసుకొచ్చేస్తుంది కాలం. అందువల్ల అహంకారం అనే మాటకి చోటు లేకుండా చేసుకో తల్లి. ఎప్పుడూ విజయం, సంతోషం ఈ కాలమే కాదు, ఈ విశ్వమే కాదు, నీ బాబా కూడా నీకు అందిస్తారు. అహంకారం అనేది ఉంటే ఈ సాయిని మొక్కలేవులే. నీకు ఈ యొక్క అహంకారం అనేది దరి కూడా చేరదు. దరి చేరనివ్వకుండా నేను కాపు కాస్తాను. నీ యొక్క మనసుని స్థిరంగా, నీ యొక్క మనసుని బలంగా ఉంచుకుంటే చాలు. ఎవరు ఎన్ని అన్నా నీకు అస్సలు అంటవు. అలాగే నీకు ఇలాంటి అహంకారం, ద్వేషం, అసూయ ఇలాంటివి కూడా అందవు బిడ్డా. తప్పకుండా నీ కోరిక తీరుతుంది. ఒక్క క్షణం చాలు నీ జీవితం మారడానికి. ఆ క్షణం అతి త్వరలో వస్తుంది కదా. అతి త్వరలో అంటే ఎప్పుడులాగా ఎదురు చూడాలి అని చెప్పను. రేపే కావచ్చు, రేపటి ఏ ఒక్క క్షణమైనా నీకు మార్పు చెందొచ్చు. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారు అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. om sai ram.